హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే వాళ్ళైతే పునుగులు అయితే చేయబోతున్నాను, చేస్తున్నాను మా అమ్మకి ఇష్టం అనేసి. ఈ వీడియో అయితే చివరి దాకా చూసేసేయండి. నేనైతే దీంట్లో అయితే నా గురించి, మా అమ్మ గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. పునుగులు అయితే చాలా బాగుంటాయి. దీనికి కాంబినేషన్ అయితే టమాటా పచ్చిమిర్చి పచ్చడి ఇంకా సూపర్గా ఉంటుంది. నేనైతే చెప్పనవసరం లేదు, ఇది అయితే చాలామందికి తెలుసు. చూసేసేయండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మా అమ్మ అయితే డైలీ అయితే పనికి పోయి కష్టపడేసి అయితే వస్తుంది. బేల్దార్ పని అయితే చేసిద్ది. మా డాడీ అయితే చనిపోయాడు, కానీ మా అమ్మ అయితే నా కోసం అనేసి పని చేస్తూ ఇట్లా ఉంది. ఎందుకంటే నాకు నాకు ఒక పిల్లలు పుట్టేసి నా లైఫ్ నాది అవ్వాలనేసి ఆమె నా కోసం అయితే ఇట్లా కష్టపడుతుంది. డైలీ అయితే పనికి పోయి చాలా కష్టం చేయాలి. బేల్దార్ పని అంటే మీకు తెలుసు కదా, అట్లా చాలా కష్టపడుతూ ఉంటుంది డైలీ. ఇవాళ అయితే ఎండకి పనికి పోలేకైతే నీరసం అయిపోయేసి అయితే ఇంటికాడ ఉంది. అందుకని నేనైతే తినడానికైతే స్నాక్స్ లాగా మా అమ్మకైతే ఇట్లా బోండాలు అయితే, పునుగులు అంటారు వీటిని, పునుగులు అయితే చేశాను. మా ఎలా ఉన్నాయి మా పునుగులు?
బాగుంది.
మీకు ఇలాగా మీరు కూడా మీ అమ్మలకి నాలాగా మీ అమ్మలకి నచ్చింది చేసి పెడతారా? కామెంట్ అయితే చేయండి. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మ కష్టపడే కష్టం అయితే అందరు అమ్మలు పడుతుంటారు, అందులో మా అమ్మ కూడా పడుతుంది. ఉంటాను, బాయ్. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్. బాయ్ చెప్పమా.